శోధన అన్నది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైన అంశము, గమనించాల్సిన విషయము. ఈ శోధన ఎలా వస్తుంది విశ్వాసులకి? చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, లేకపోతే ఒక్కొక్కసారి వాళ్ళకి తెలియకుండానే ప్రార్థనలో కానీ తోటి సహోదరులతో కానీ ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు, ఎవరైనా శ్రమల్లో వెళ్తున్నప్పుడు, ఏదైనా ఇబ్బంది గుండా వెళ్తున్నప్పుడు తన తోటి సహోదరులతో లేకపోతే విశ్వాసులతో మాట్లాడుతున్న మాట, ఎందుకో మరి దేవుడు మమ్మల్ని శోధిస్తున్నాడు, ఎందుకో మరి మా సమస్యలు, ఈ ఈ ప్రాబ్లమ్స్ మా జీవితంలో వెళ్ళట్లా, ఎందుకో మరి మమ్మల్ని దేవుడు శోధిస్తూ ఉన్నాడు అని మాట్లాడుతూ ఉంటారు. అది చాలా తప్పు కదా. ఈ వచనాన్ని బట్టి, ఈ లేఖన భాగాలను బట్టి క్రీస్తు వారు దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. దేవుణ్ణి ఎవరు కూడా శోధించలేరు, ఆయన శోధింపబడడు కదా. దేవుడు శోధింపబడడం ఏంటి? అసాధ్యం అది. ఎందుకు? ఆయన సృష్టికర్త, సృష్టిలో ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు, ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో ఆయనకు తెలుసు. అలాంటిది ఏ వ్యక్తి అయినా, ఏ శక్తి అయినా, ఎవరైనా కానీ దేవుణ్ణి శోధించగలరా? ఖచ్చితంగా శోధించలేరు. అందుకనే దేవుడు శోధింపబడడు. అంత మాత్రమే కాదు, కానీ ఆ లక్షణమే ఆయన శోధించడు కూడా. ఆయన ఎవరినీ శోధించడు, తన బిడ్డలను శోధించడు, ఎవరిని ఆయన శోధించడు. శోధన అనేది దేవుని నుండి వచ్చింది కాదు. తన బిడ్డల జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఎవరైనా ఏ పరిస్థితుల గుండా, అననుకూల పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటే అది దే అది శోధన కాదు, దేవుని నుండి వచ్చింది అసలే కాదు. దేవుని నుండి శోధన అసలు రానే రాదు కదా. ఈ విషయమే లేఖన భాగాలు మాట్లాడుతున్నాయి. ఎవరిని ఆయన కీడు విషయమై శోధించాడు. కీడు విషయమై శోధించాడు అని అంటే తన బిడ్డల జీవితంలో కీడు తీసుకురావాలన్నది దేవుని ఉద్దేశం కానే కాదు. శ్రమల గుండా వెళ్ళాలి వాళ్ళు అన్నది దేవుని ఉద్దేశం కానే కాదు. అందుకని ఆయన ఎవరిని కూడా శోధించడు. మనము అప్పుడప్పుడు మాట్లాడుతున్న ఈ మాట ఖచ్చితంగా తప్పే కదా. దేవుడు మనల్ని శోధించడు.